హాయ్ అండి, అందరికీ ఉగాది శుభాకాంక్షలండి. అందరూ ఈ ఏడాది చాలా సంతోషంగా ఉండాలని కోరుకుంటూ, అయితే నేను ఒక వీడియో చూసానండి నిన్నైతే. ఈ థ్రెడ్లోకి గాజును పంపించి ఈ థ్రెడ్ రెండు చేతులతోటి ఇలా పట్టుకుని, చేతుల్లోనే ఉండాలి థ్రెడ్ అయితే, కానీ గాజు బయటకు వచ్చేయాలి. ఇది ఎలా సాధ్యం? చాలాసేపు నేను ప్రయత్నించాను అనమాట, దీన్ని ఎలాగా తీయాలి అనేసి. ఇదిగోండి, ఈ విధంగా నేనైతే ప్రయత్నించింది. ఇలా ఉల్టాగా తీసినా లోపలే ఉండేదన్నమాట. ఈ థ్రెడ్ని అటు ఇటు మార్చినా కానీ ఇది ఎలాగబ్బా అని ఆలోచించి మైండ్తో ఆలోచించాను అనమాట. అయితే తెలిసింది అప్పుడైతే నాకు మైండ్ గేమ్ అని.
ఇది
కొన్ని సమస్యలకి మైండ్తో ఆలోచిస్తే పరిష్కారాలు దొరుకుతాయి కదా. అప్పుడప్పుడు ఖాళీగా ఉన్నప్పుడు ఇలాంటి గేమ్స్ అయితే ఆడుతూ ఉంటాను నేను. చూడండి, గాజు ఎలా బయటకు వచ్చేస్తుంది.
మళ్ళా
ఇంకొకసారి చూడండి, బయటకు వచ్చేసింది చూస్తారా ఎంత ఈజీగా వచ్చేస్తుందో. అదిగోండి చూడండి. అయితే దీని ట్రిక్ అయితే మీకు తప్పకుండా చెప్తాను. ఇదిగోండి, గాజులోకి థ్రెడ్ అయితే ఎక్కించాను కదా.
రెండు
రెండు చేతులతోటి థ్రెడ్ ఎలా పట్టుకుని ఒక దాంట్లోకి ఒకటి ఇలా పెట్టినప్పుడు మూడైనా పడిపోద్ది, లేదా గాజు లోపలే ఉండిపోద్ది.
ఫాస్ట్.
ఫస్ట్లో మీకు కనిపించదు. ఇదే మ్యాజిక్ కనికట్టు అంటే. చూడండి, ఇది వదిలేసి ఫాస్ట్గా ఇది పట్టుకులాగితే సరిపోద్ది. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి.